ఓపెనింగ్ నుంచి కూడా ఇక్కడ క్రౌడ్ అయితే మనం చూడొచ్చు. అందరూ వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనతో పాటు గృహిణి ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, ఈ ఉత్పత్తుల మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే బయటంతా రసాయనాలు దొరుకుతున్నాయి, సో సేంద్రియ ఉత్పత్తులు మనకు అందుబాటులో తీసుకొచ్చారు నెల్లూరులో.
ఇప్పటి వరకు ఎప్పుడూ లేదు కదా నెల్లూరులో, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ తీసుకొచ్చి ఒక స్టోర్ పెట్టి మనకి ఈజీగా అవైలబుల్గా చేయడం, వీళ్ళకి హోమ్ డెలివరీ కూడా ఉంది కాబట్టి మనం ఇక్కడ ఇంత దూరం వచ్చి తీసుకోకుండా అలా హోమ్ డెలివరీ చేయడం కూడా మాకు చాలా కంఫర్టబుల్గా ఈజీగా ఉంది. సో ఫస్ట్ టైం ఇలా అన్ని రకాలు ఒక ప్రోడక్ట్ అని కాకుండా అన్నిట్లో మనం డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి pulses, ghee, fruits, vegetables, so చాలా హ్యాపీగా ఉంది.
సో అన్నీ కల్తీ అవుతున్నటువంటి ఈ వేళ ఇటువంటి షాప్ ఓపెన్ కావడం పరిస్థితి అంటే ఓపెన్ కావడం పట్ల మీరేమన్నా?
అది కల్తీ అనేది ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా లైక్ వెజిటబుల్స్ దగ్గర నుంచే కాదు, పాలు, నెయ్యి అన్నిటి నుంచి స్టార్ట్ అయ్యి ఉంది. అది మనం ఏం చేయలేము. సో అలాంటి ఉన్న మన పరిస్థితిలో ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ తీసుకురావడం, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడము మాకు చాలా హ్యాపీగా ఉంది.